Praise the Lord. దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానము యెహోషువ గ్రంథము మూడవ అధ్యాయము ఏడవ వచనం. నేడు వారి కన్నుల ఎదుట నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టెదను. దేవుడి పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. ఈ వాక్యములో ఇస్రాయేలీలు యొర్దాను నదిని దాటి కనాను దేశంలోనికి ప్రవేశించబోయే సందర్భంలో దేవుడు మాట్లాడుతూ ఉన్నారు. మోషే మరణించిన తర్వాత దేవుడు యెహోషువను నాయకుడిగా నియమించాడు. మోషే ఒక గొప్ప ప్రవక్త, దేవునితో ముఖాముఖిగా మాట్లాడినవాడు. అలాంటి గొప్ప నాయకుడి తర్వాత బాధ్యత తీసుకోవడం యెహోషువకు చాలా భయానకరమైన విషయమే. కానీ దేవుడే స్వయముగా యెహోషువతో మాట్లాడుతూ ధైర్యపరుస్తూ ఉన్నారు. ఇక్కడ రెండు వాగ్దానాలను చూస్తూ ఉన్నాం. ఒకటి, నేను మోషేకు ఎలా తోడుగా ఉన్నానో అదే విధముగా నీకు కూడా తోడుగా ఉందును అని. రెండు, వారి కన్నుల ఎదుట నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టెదను అని. ఇక్కడ వారి కన్నుల ఎదుట అని అంటే ఎవరి కన్నుల ఎదుట? ఇశ్రాయేలీల ఎదుట. ఎందుకు వారి ఎదుట అని అనంటే, మోషే మరణించిన తర్వాత నాయకత్వంలో వచ్చిన మార్పును గమనిస్తున్న ప్రజలు, దేవుడు చేసే పని నిజమేనా, ఈ నాయకుడు దేవుని ద్వారా నియమించబడిన వాడేనా, దేవుడు ఎన్నుకున్న వాడేనా అనే సందేహంలో ఉన్నవారు. ఇప్పుడు ప్రజలు యెహోషువను గౌరవించాలన్నా, దేవుడు కనాను దేశంలోనికి నడిపిస్తాడు అని వారు నమ్మాలి అన్నా ఆయనలో దేవుని చేతి పని కనిపించాలి. అందుకే దేవుడు యెహోషువ ద్వారా యొర్దాను నదిని విడగొట్టిన అద్భుతం చేస్తాడు. ఈ అద్భుతం మోషే కాలంలో ఎర్ర సముద్ర విభజనకు సమానమైంది. అంటే మోషే తర్వాత మోషే వంటి నాయకుడు అనే భావన ప్రజల హృదయాలలో కలిగింది. కాబట్టి వారి కన్నుల ఎదుట అని మాట్లాడుతూ యెహోషువ నాయకుడిగా, ప్రజల కంట్లో గొప్పవాడిగా, దేవునిచే అభిషేకించబడిన వాడిగా నిలుస్తాడు అని వాగ్దానం చేస్తూ ఉన్నాడు. దేవుడు యెహోషువను ఒక్క రోజులోనే గొప్పవాడిని చేయలేదు, కానీ మొదలు పెట్టేదను అని అని అంటున్నాడు. యెహోషువను ప్రజల ముందు గొప్ప నాయకుడిగా క్రమక్రమముగా ఎదిగేలా చేస్తాను అని చెప్తూ ఉన్నాడు. వీటన్నిటికీ కారణం ఏంటో తెలుసా? దేవుడు పిలిచేంత వరకు, దేవుడు ఆశీర్వదించేంత వరకు మోషే దగ్గర విధేయతతో ఉన్నాడు. తనకు నియమించిన పనిలో నమ్మకముగా ఉన్నాడు. అందుకే మోషే తర్వాత నాయకుడిగా చేశాడు. ఈనాడు ఈ మాటలు వింటున్న నీకు కూడా ఈ వాగ్దానం. నీ జీవితంలో సమాధానము లేకనో, ఆరోగ్యం లేకనో, ఉద్యోగము లేకనో, అభివృద్ధి లేకనో ఇలా ఎన్నో ఏళ్ల నుంచి ఉంటున్న నిన్ను దేవుడు వీరి జీవితాల్లో సంతోషం కలుగజేస్తాడా? వీరు గొప్పవారు అవుతారా? వీరిని దేవుడు ఆశీర్వదిస్తాడా అని చూసే వారి కన్నుల ఎదుట ఈ రోజు నుంచి నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టబోతూ ఉన్నాడు. విశ్వసించండి, విధేయతతో కనిపెట్టండి. దేవుడు నీకు తోడుగా ఉండి అందరి కన్నుల ఎదుట నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టునుగాక. ఈ వాగ్దానమును బట్టి దేవుడు మిమ్మును మీ కుటుంబాలను దీవించునుగాక. Amen, amen, amen.